Hi, welcome to MeUTwins channel అండి. అందరూ బాగున్నారా? ఈరోజు MultigrainJava ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఇలాచి, బెల్లం, బాదం, మిల్క్, మల్టీగ్రెయిన్ మిక్స్. ఇది రాగులు, సజ్జలు, జొన్నలతో చేసిన మిక్చర్ అండి. ఇలాచీని స్మాష్ చేసి మరుగుచున్న గ్లాస్ నీటిలో వేయాలి. అదేవిధంగా బెల్లం కూడా మనం మరుగుచున్న వేడి నీటిలో వేయాలి. వేసిన తర్వాత మల్టీగ్రెయిన్ పౌడర్ని ఒక 3 స్పూన్లు మనం ఒక వేరే గిన్నెలో తీసుకొని తర్వాత మనం ఒక టీ గ్లాస్ నిండా వాటర్ తీసుకొని, మామూలు వాటర్ దీంట్లో మల్టీగ్రెయిన్ పౌడర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకు ఏంటంటే వేడి నీటిలో వేసినప్పుడు మనకి గెడ్డలు వచ్చే అవకాశం ఉంది. అలా రాకుండా ఇలాగ ముందుగా నీళ్ళల్లో మనం దీన్ని బాగా మిక్స్ చేసుకొని బ్లెండ్ చేసుకొని మనం ఇప్పుడు తీసుకెళ్ళి కానీ మనం వేడి నీటిలో కానీ వేస్తే మనకి ఆ గెడ్డలు అనేవి రావండి. జావ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ మొత్తం మిక్సీని మొత్తం వేడి నీటిలో యాడ్ చేస్తూ కొద్దిగా స్టిర్ చేయాలండి. బాగా బబుల్స్ వచ్చేదాకా మరిగించాలి దీన్ని. సో ఇలాగా మనం ఒక 10 నిమిషాలు అలా మరిగిస్తే మనకి కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. ఇది మల్టీగ్రెయిన్స్తో చేసింది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది తినడం వల్ల ఏంటంటే స్ట్రెంగ్త్ ఉంటుంది, అదేవిధంగా బోన్స్ కూడా బాగా ఫిట్ అవుతాయి. ఇలా మరిగించిన తర్వాత కొద్దిగా మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మిల్క్ని యాడ్ చేయాలండి. అలా మిల్క్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ స్టిర్ చేసి బ్లెండ్ చేస్తే కొద్దిగా మనకి కన్సిస్టెన్సీ బాగా వచ్చే విధంగా చూసుకోవాలి. దీనంతా ఒక గ్లాసులో తీసుకొని బాదం పీసెస్ని పైన ఇలా గార్నిష్ చేసుకుంటే మనకి తాగడానికి చాలా బాగుంటుంది జావ తీసుకునేదానికి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.